పీసీసీ చీఫ్ షర్మిల ఆల్రెడీ గేమ్ మొదలు పెట్టారు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే సీట్లు దక్కని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరితోనూ మంతనాలు జరుపుతున్నారు, చర్చలు జరుపుతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఒక పక్క ఆమె తన కొడుకు పెళ్లికి సంబంధించి చాలా బిజీ బిజీగా ఉన్న నేపథ్యంలో మరో పక్క రాజకీయాల విషయంలో కూడా ఎక్కడా తగ్గట్లేదు అనేది ఇప్పటికే ఆల్ రామకృష్ణారెడ్డి అలాగే కొంతమంది కీలక నాయకులతో వెళ్ళి షర్మిల గారిని కలిశారు అనేది, అంటే ఇది ఇప్పుడు జరిగింది కాదు, నిన్న మొన్న ఒక 2-3 రోజుల క్రితం జరిగిన అంశం. ఆ తర్వాత అభ్యర్థులను ఎవరు ఏ స్థానాల నుంచి ఎవరు అనేది కూడా ఖరారు చేసే బాధ్యత, ఒక లిస్టు రెడీ చేసే బాధ్యత అయితే ఆల్ రామకృష్ణారెడ్డి గారికి అప్పచెప్పారు షర్మిల అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఆ పనుల్లో ఆయన నిమగ్నమై ఉన్నారు అనేది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్లు దక్కని వాళ్ళు బయటకు వచ్చి తిరుగుబాటు జెండా ఎగరవేయడానికి సిద్ధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా టీడీపీలోకి, ఎందుకంటే టీడీపీ Janasena కూడా అక్కడే ఖాళీ లేవు కాబట్టి, స్పేస్ లేదు కాబట్టి ఇంకా ఖచ్చితంగా వారికి ఆల్టర్నేటివ్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ కనిపించే అవకాశం ఉంటుంది. దాదాపు ఒక 20 మంది అయితే షర్మిలతో టచ్లో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. వైసీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి సీట్లు రావు ఇంకా ఫిక్స్ అయిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఖచ్చితంగా షర్మిల వెంట కాంగ్రెస్ పార్టీలో నడిచేందుకు సిద్ధపడుతున్నారు అనేది. ఇది ఎంతవరకు వాస్తవమో చూడాలి.